స్వాములందరికీ శుభోదయం. జై హనుమాన్, జై శ్రీరామ్. మా ఫ్రెండ్ స్వామి పొద్దున ట్రైన్ దిగే వరకు ఆరైంది. ఇప్పుడే రిసీవ్ చేసుకొని ఒక టెన్ కిలోమీటర్స్ వచ్చినాము, టీ కొరకు అని చెప్పి ఆగినాం. ఒకసారి చూడండి,
జై శ్రీరామ్.
చాలా అంటే చాలా లేట్ అయింది. నైట్ మొత్తం ఆ స్టేషన్లోనే ఉన్నా, అసలు పడుకొని కూడా పడుకోలేదు. డైరెక్ట్గా బయటకు వచ్చేసి ఇంతకుముందు ఒక పెట్రోల్ బంక్లో ఫ్రెష్ అప్ అయ్యి ఒక హోటల్లో టీ తాగుతున్నాం. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళి ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్తాం.
ఇక్కడ ఎంత ఇదే మట్టి కప్పులలో పోతారండి.
ఇక్కడ మొత్తం టోటల్ ఇవే కప్స్ ఉన్నాయి, మట్టి కప్పులు. Welcomes to అయోధ్య. స్ట్రైట్గా ఉన్నట్లది.
త్రీ కిలోమీటర్స్ హనుమాన్ గారి ఇది బిర్లా ధర్మశాల. ఇది పోదాం లోపలికి.
రూమ్ ఫస్ట్ రూమ్ స్నానం చేయలే మనీ.
ఏ రూమ్దే అది, అది రూమ్దే సామి, అది రూమ్దే. ఇగో ఇది టెంపుల్.
ఓ హనుమాన్ గర్హి. లెవెన్కి అయోధ్య రీచ్ అయినాం. రీచ్ అయిన వెంటనే ఒక రూమ్ తీసుకున్నాం. వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ప్రజెంట్ అయితే భిక్ష చేయడానికి అని చెప్పి ఒక మా రూమ్ పక్కనే ఒక మంచి రెస్టారెంట్ ఉంది, వెజ్ రెస్టారెంట్. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వెజ్ రెస్టారెంట్లే. ఒక మంచి రెస్టారెంట్కు భిక్ష కొరకు వచ్చినాం. భిక్ష చేసినాక సాయంత్రం వరకు రెస్ట్ తీసుకొని ఆరు గంటలకు దర్శనానికి వెళ్తాం. ఇప్పుడు చాలా ఎండ ఉన్నది మరియు జనాలు కూడా చాలా అంటే చాలా ఉన్నారు. ఇప్పుడు వెళ్తే మాత్రం చాలా కష్టం ఉంటుంది. ఆల్రెడీ మేము ఎండలో వెళ్ళొచ్చినాం. సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి ఇక్కడ మూడు నాలుగు టెంపుల్ ముఖ్యమైనవి ఉన్నాయి, అవన్నీ కవర్ చేసుకుంటాం. రేపు మార్నింగ్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి మాల విరమణ చేసుకుంటాం. ప్రజెంట్ అయితే భిక్ష చేసుకొని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. రెండు వెజ్ థాలి తీసుకున్నాం. ఒక త్రీ చపాతీస్, ఒక పాపడు, జీరా రైస్, రైతా, రెండు కర్రీలు, మూడు కర్రీస్ ఇచ్చారు. One twenty rupees each one plate. Taste కూడా చా చాలా అంటే చాలా బాగున్నాయి, సరిపోతుంది.
क्या शार्प है तू, आपको कैसा पता? अच्छा, टी एस बोले तो ते- तेलंगाना मालूम है, टी एस बोले तो तेलंगाना है, फिर टी एन बोले तो ఓహో కే. ఘోరంగా అంటే ఘోరంగా క్రౌడ్ ఉంది రోడ్ల మీద అయితే. మేము ఇప్పుడు సరియు నది వెళ్తున్నాం స్నానం చేయడానికి అని చెప్పి. స్నానం చేసి దర్శనానికి క్యూలో నిలబడతాం. ఇంకా అది ఏ ఎంతసేపు అన్నా కానీ, మార్నింగే కానీ ఎన్ని రోజులనే కానీ. ఇంకా జై శ్రీరామ్. సరయు నది స్నానం కొరకు వచ్చినాం. స్నానం చేసి దర్శనం కొరకు టెంపుల్కి వెళ్తాం. గంగా నది హారతి ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు నది హారతి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గంగా నదిలో స్నానం, సరయు నది, సరయు నదిలో స్నానం చేసినాకనే భక్తులందరూ దర్శనానికి వెళ్తారు. ఇది సరయు నది. ఇట్లా ముంగడికి అన్నట్టు అట్లా.
तेरे नाम भक्तों को भावे, ओम जय सरयू माता।
మేము అసలు సరయూ నదిలో స్నానం చేసి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం, కానీ అదృష్టం కొద్దీ హారతికి కూడా అందినాం. చాలా అంటే చాలా దగ్గర నుండి హారతి అయిపోయేదాకా హారతి కూడా తీసుకోవడం జరిగింది. నిజంగా ఇది అదృష్టంగానే భావిస్తున్నాం. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. అసలు జనాలు కూడా ఇప్పుడు కొంచెం పెరుగుతున్నారు. ఎండా ప్రభావంతో జనాలు మధ్యాహ్నం అసలు తక్కువ ఉన్నారంట, ఇప్పుడే ఇంకా పెరుగుతున్నారు. నలభై ఎనిమిది డిగ్రీలు ఉందంట మధ్యాహ్నం ఎండ. చాలా అంటే చాలా ఘోరంగా వేడి ఉంది. ఒకసారి చూద్దాం ఎంతసేపు పడుతుందో. ఫస్ట్ అయితే మేము దర్శనం చేసుకున్నాక మిగతా కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాం. ఓకేనా స్వాములు? జై హనుమాన్, జై శ్రీరామ్. బండి టెంపుల్ దాకా తీసుకెళ్తున్నాం. ఎక్కడైనా సందు దొరికితే పార్కింగ్ చేసి డైరెక్ట్ టెంపుల్ లోపలికి వెళ్తాం. చాలా అంటే చాలా బాగుంది ఇది టెంపుల్ గల్లీ. శనివారం హనుమాన్ గరిలో చాలా అంటే చాలా భక్తులు ఉంటారంట. అందుకే ఈ రోజే దర్శనం చేసుకుందాం అని చెప్పి వెళ్తున్నాం. ఫస్ట్ హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాం. హనుమాన్ గరి ఇక్కడ అయోధ్య శ్రీరామ జన్మభూమి ఆలయం తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫేమస్ గుడి వచ్చేసి హనుమాన్ టెంపుల్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వామ్మో.
वो फिर वहाँ बंद हो जाएगा। बहुत लेट हो गए हैं आप लोग, नौ बजे बंद।
ఇది హనుమాన్జీ యొక్క విజయస్తంభం అంట. మొత్తం పూర్తిగా బంగారంతో చేయబడింది. ఇక్కడ ఇక్కడ మనం స్పర్శ, ఈ స్తంభం యొక్క స్పర్శ తీసుకొని జపం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పి ఇక్కడ నమ్మకం.